పందిరి వేయంగా
నా చిన్ని మణికంఠకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు,
పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీదాడింది నాగు, పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీదాడింది నాగు, పందిరి గుంజ
మీద ఆడింది నాగు.
నా చిన్ని మణికంఠకు తిలకందిద్దంగా.
నా చిన్ని మణికంఠకు తిలకందిద్దంగా.
నా చిన్ని మణికంఠకు తిలకందిద్దంగా.
నా చిన్ని మణికంఠకు తిలకందిద్దంగా.
బొట్టు మీదాడింది నాగు, బొట్టు మీదాడింది నాగు.
బొట్టు మీదాడింది నాగు, బొట్టు అంచు మీదాడింది నాగు.
ఆ బొట్టు మీదాడింది నాగు, బొట్టు అంచు మీదాడింది నాగు.
బొట్టు మీదాడింది నాగు, బొట్టు అంచు మీదాడింది నాగు.
నా చిన్ని మణికంఠకు కాటుక దిద్దంగా.
నా చిన్ని మణికంఠకు కాటిక దిద్దంగా.
నా చిన్ని మణికంఠకు కాటుక దిద్దంగా.
నా చిన్ని మణికంఠకు కాటుకొని గంగా.
కన్ను మీదాడింది నాగు, కన్ను రెప్ప మీదాడింది నాగు.
కన్ను మీదాడింది నాగు, కన్ను రెప్ప మీదాడింది నాగు.
ఆ కన్ను మీదాడింది నాగు, కన్ను రెప్ప మీదాడింది పందిరి వేయంగా.
నా చిన్ని మణికంఠకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు,
పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీదాడింది నాగు, పందిరి గుంజ మీదాడింది నాగు.
పందిరి మీదాడింది నా.